T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనము ఈ వీడియోలో రాజమౌళి గారు మహేష్ బాబు గారిని ఎందుకు శ్రీరాముడు రూపంలో ఎన్నుకున్నారు, అలాగే కాలభైరవుడు ఎద్దు మీద చూపిస్తూ ఆయన్ని శివుడు రూపంలో రుద్ర అని ఒక పాత్రను కూడా క్రియేట్ చేశారు. ఆ గ్లింప్సెస్లో మనకి చూపించారు. అక్కడ మనకి కాలభైరవుడి లక్షణాలు శివుడి పాత్రను కూడా మహేష్ బాబుకి ఇవ్వచ్చు. అందరూ ఎద్దు మీద తీసుకెళ్తున్నారు కదా, అసలు అటువంటి లక్షణాలన్నీ కూడా ఉన్నాయా లేవా మహేష్ బాబు చూద్దాం. అసలు కాలభైరవాష్టకం ఏం చెప్తుందంటే దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం, అంటే దేవతల రాజైనటువంటి ఇంద్రుడి చేత ఆయన సాక్షాత్తు ఆయన యొక్క పాదాలు, కాలభైరవుడి యొక్క పాదాలను వాళ్ళు ఇంద్రుడు పూజ చేస్తాడు. ఇక్కడ మహేష్ బాబుకి ఆ సినిమాలో ఏమవుతుందంటే వారాణసి సినిమాలో మనకి అక్కడ ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆ వంది వంది మాగదాలు పడతారు. అంటే అందరు కూడా మరి ఆయన హీరో కదా, అందరూ మంచి చేస్తాడు కాబట్టి ఆయన పాదాలకు అందరూ కూడా పూజ చేస్తారు. ఆ కాలనీలో ఉన్నటువంటి లీడర్ కూడా వచ్చి పూజ చేస్తాడు, గ్రామ పెద్ద అని అర్థం. వ్యాళ యజ్ఞ సూత్రం ఇందుశేఖరం కృపాకరం. వ్యాళం అంటే పాము, ఆ పాముని ఇలాగా మెడలో యజ్ఞోపవేతంగా కాలభైరవుడు ధరిస్తాడు. అలా అంటే విష సర్పాలతో విలన్లు ఎలా ఉంటారండి, విష సర్పాలు వాళ్ళు, అటువంటి వాళ్ళతో ఆడుకుంటాడు మహేష్ బాబు. ఆ లక్షణాలు, ఆ డేరింగ్నెస్ పోకిరి సినిమాలో మరి ఆ బిజినెస్ సినిమాలో చూసి రాజమౌళి గారు ఉలిక్కిపడి వెంటనే మహేష్ బాబు అయితే కరెక్ట్గా ఉంటాడని చెప్పేసి ఈయన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇందుశేఖరం కృపాకరం, చంద్రుడు యొక్క ఆ చంద్రుడిని తన శిఖరం మీద ఆయన శిరస్సు మీద పెట్టుకుని ప్రసన్న వదనంతో నవ్వుతూ ఉంటాడు మహేష్ బాబు. అలాగే నారదాది యోగి బృంద వందితం దిగంబరం, నారదుడు మొదలైనటువంటి యోగులందరూ కూడా కాలభైరవుడిని పూజిస్తారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వంది మాగదులు మహర్షి సినిమాలో చూశారు కదా మీరు, అక్కడ ఆ సినిమాలో ఏం జరుగుతుందండి, మహేష్ బాబుని చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా తోటి స్టూడెంట్స్, తోటి ఆఫీసర్లు అందరూ కూడా ఆయన్ని కీర్తిస్తూ ఉంటారు. ఇదే అనమాట నారదాది బృంద యోగి బృంద వందితం దిగంబరం, దిక్కుల్ని అంబరంగా చేసుకున్నాడు కాలభైరవుడు. అంటే ఏంటంటే బట్టలు మనం వేసుకుంటాం, బట్టల్లో మనం ఇమిడి ఉంటాం, మనకు ఫ్రీడమ్ ఉండదు. కానీ అక్కడ మాత్రము ఏం జరిగి ఉంటుందండి అని అంటే మనకి దిక్కుల్ని అంబరంగా అంటే freedom at free will, there are no bondages for Lord Shiva. ఆయన అట్ his will ఆయన ఫ్రీగా తిరుగుతాడు. అది హీరో యొక్క లక్షణం. కాబట్టి ఇక్కడ మహేష్ బాబు గారి సినిమాలో ఏం చేస్తారంటే తను ఎవరు కూడా బంధించరు, ఎవరు ఏ వ్యక్తి దగ్గర పని చేయడు, నీకెంత నాకెంత, that's all, నేను పని చేస్తానని పోకిరి సినిమాలో ఎలా అయితే ఇండిపెండెంట్గా ఉన్నాడో అలా. కాశీకాపురాధినాథ కాలభైరవం భజే, హే కాశీపురానికి అధిపతి అయినటువంటి కాలభైరవ స్వామి నీకు నమస్కారం. కాలభైరవుడు ఎవరండి? ఈ పోలీస్ కమిషనర్ కొత్వాల్. ఆ విధంగా కృష్ణ మనోహర్ ఐపీఎస్ అని మన మహేష్ బాబు ఈ యొక్క పోకిరి సినిమాలో చేశాడు అద్భుతంగా. రామ మనోహర్ ఐపీఎస్ అని పెట్టలేదు కదా, కృష్ణ మనోహర్ ఐపీఎస్ అంటే ఆ కాలభైరవుడిలాగా ఆయన పోలీస్ కమిషనర్గా ఆయన ఇందులో మనకి ఆ యొక్క లక్షణాలతో ఉన్నాడు కాబట్టి రాజమౌళి గారు ఎందుకు మహేష్ బాబును సెలెక్ట్ చేసుకున్నారు. శుభమస్తు.